ఈ viral kunafa chocolate దుబాయ్‌లో వైరల్ ఏమో కానీ నేను చేసిన ప్రాసెస్‌ని చూస్తే మాత్రం తప్పకుండా వైరల్ అయిపోతది. ఎందుకంటే అన్ని తంటాలు పడ్డాను ఈ చాక్లెట్ చేయటానికి. పనిలేని మంగలోడు పిల్లి తరమ గొలికినట్టు నేను ఈ చాక్లెట్ వెనకాల పడ్డాను ఈరోజు మొత్తము. నేను ఎందుకో వద్దు వద్దు అని చెప్పి సిక్స్త్ సెన్స్ లాగుతానే ఉన్నా సరే పిల్లలు ముందుకు లాగారు. చెయ్యమ్మా నువ్వు చేయగలుగుతావు అని చెప్పేసేసి. ఈ చాక్లెట్ మొత్తం ఇలా తిన్నా సరే టేస్ట్ మిగిలేదేమో, ఈ లవ్ it chocolate బాగానే ఉంటుంది కదా, మెల్ట్ చేస్తే ఈజీగా మెల్ట్ అవుతుందేమో అని చెప్పేసేసి 300 రూపాయలు పెట్టి ఆన్లైన్లో మరీ తెప్పించాను. అది వరస్ట్ అయిపోయింది. దాని తర్వాత అయితే ఈ సేమియా వచ్చేసి సంతలో తీసుకొచ్చాను. ఈ సన్నగా ఉంది సేమియా బాగుంది కదా అని అనుకున్నాను, కానీ దీనికన్నా కొంచెం థిక్గా ఉంటే ఇంకా బాగుండేది. ఫైనల్గా ఈ చాక్లెట్ అయితే మెల్ట్ చేశాను. మెల్ట్ చేసేటప్పుడు చాలా తంటాలే పడ్డాను. కొంచెం గట్టి పడిపోతా ఉంటే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఫైనల్గా ఈ మిల్కీ బార్ చాక్లెట్ అయితే మాత్రం ఈజీగా మెల్ట్ అయింది. ఇదొక్కటే నాకు నచ్చిన ప్రాసెస్. పిస్తాలనేమో గ్రైండ్ చేద్దామంటే మిక్సీ పాడైపోయింది. పిస్తాలని సపరేట్గా, మిల్క్ మేడ్ సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి, కానీ రెండు కలిపేసి గ్రైండ్ చేస్తే ఆ మిక్సీ పాడవకుండా ఉంటుందా? సరే అనుకున్న పని ఎందుకు కానీయకుండా ఉంచాలి, మళ్ళీ అది పెండింగ్లో ఎందుకు పెడతాము అని చెప్పేసి పిస్తాల్ని ఇట్లా హ్యాండ్ బ్లెండర్తో అయితే బ్లెండ్ చేసుకున్నాను. ఏదో ఒకటి ట్రై చేద్దాం, ఏదో ఒక టేస్ట్ వస్తుంది కదా, చాక్లెట్ అయితే గట్టి పడుతుంది అని అనుకున్నాను. ఈ రెండు మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. చాక్లెట్ మిక్స్ చేసిన తర్వాత అది గట్టి పడక ముందు తింటే చాలా చాలా టేస్టీగా ఉంది. కానీ ఫైనల్గా ఇలా మౌల్డ్లో మొత్తం అంతా కునాఫాని వేసిన తర్వాత ఇలా సెట్ చేసేసి దానిపైన మళ్ళీ చాక్లెట్ లేయరింగ్ వేస్తే ఆ చాక్లెట్ సెట్ అయిపోతుందేమో, ఈజీగా చాక్లెటే కదా గట్టి పడిపోతుంది అని అనుకున్నాను. కానీ అక్కడే పప్పులో కాలేసాను. ఆ చాక్లెట్ అసలు మెల్ట్ అయిందే కానీ గట్టే పడలేదు. 2 డేస్ అయినా సరే అది మెత్త మెత్తగానే ఉంది. ఇంకా ఫైనల్గా అలానే తీయాల్సి వచ్చింది. విడిగా తింటే టేస్టీగా ఉంది. అసలు కునాఫా చాక్లెట్ టేస్ట్ లాగే లేదు ఇది.